ఈ వీడియోలో మనం పారిజాత చెట్టు గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పారిజాత చెట్టు సముద్ర గర్భం నుంచి ఉద్భవించింది. పురాణాల ప్రకారం నారదుడు ఒకరోజు పారిజాత పుష్పాన్ని తీసుకొని వచ్చి శ్రీకృష్ణుడికి ఇస్తాడు. శ్రీకృష్ణుడు ఆ పుష్పాన్ని రుక్మిణీదేవికి ఇస్తాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి సత్యభామ కోపంతో తనకి పారిజాత పుష్పం వద్దని పారిజాత వృక్షం కావాలని శ్రీకృష్ణుడిని కోరుతుంది. సత్యభామ కోరిక మేరకు శ్రీకృష్ణుడు పారిజాత వృక్షాన్ని స్వర్గం నుంచి భూమికి తీసుకొని వస్తాడు. సాధారణంగా ప్రతి వృక్షం భూమి నుండి పుడుతుంది. కానీ పారిజాతపు చెట్టు స్వర్గం నుంచి భూలోకానికి రావడం వల్ల ఈ చెట్టు నుంచి పూసినటువంటి పువ్వులు మొదటగా భూమిని తాకిన తర్వాత భగవంతుడికి సమర్పిస్తారు. ఈ పువ్వులు రాత్రిపూట వికసించి ఉదయానికి రాలిపోతాయి. పారిజాత చెట్టు సాక్షాత్ దైవ స్వరూపంగా భావిస్తారు కనుక ఈ పుష్పాలతో పూజ చేయడం వల్ల ఆ భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని భావిస్తారు. ఈ చెట్టు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది.